Eroje amavasya, అలానే బుధవారం కూడా. ఈరోజు ratri 12 గంటలలోపు upputho ఈ పరిహారం చేస్తే చాలు, అంతే. ఇక చెప్పలేనంత అదృష్టం పడుతుంది. అదేవిధంగా ధనం దూసుకు వస్తుంది. ratri 12 గంటలలోపు కేవలం upputho ఇలా చేయండి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. చాలామంది డబ్బు సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ధనపరంగా వారి జీవితంలో ఎదుగుదల లేదు అని చింతిస్తూ ఉంటారు. అలాంటి వారు ఈరోజు మహాలయ amavasya, ఈ రోజున చేసే ఉప్పు పరిహారం అనేది చెప్పలేనంత అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకంటే ఉప్పు అనేది లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. ఉప్పు అంటే కేవలం దొడ్డుప్పు మాత్రమే ఈ పరిహారానికి వాడవలసి ఉంటుంది. ఎందుకంటే దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండి ఉద్భవించింది. కనుక దొడ్డుప్పుతో చేసే ఈ పరిహారాలు అనేవి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రులను చేస్తాయి. మన జీవితంలో ఉండే అప్పులు, ఆర్థిక సమస్యలను తొలగిస్తాయి. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి అంతటి ప్రీతికరం. అంతేకాదు, amavasya రోజు దొడ్డుప్పుతో చేసే ఈ పరిహారాలు అనేవి మీ జీవితంలో నుండి ఖచ్చితంగా ఆర్థిక కష్టాలను తొలగిస్తాయి. అయితే మరి ఈరోజు పితృదేవతలకి ఇష్టమైనటువంటి మహాలయ amavasya కనుక ఈరోజు నదీ స్నానాలను ఆచరించాలి. అంతేకాదు, పితృదేవతలను పూజించాలి. పితృతర్పణాలను వదిలివేయాలి. మూగజీవులు పితృదేవతల రూపంలో ఉంటాయని నమ్ముతూ ఉంటాము. అంటే కాకులు, కుక్కలు, అలానే గోమాత కోటి దేవుళ్లతో సమానం. అంటే ఈరోజు గోమాతకి బెల్లం మరియు పాలకూర లేదా తోటకూర వీటిని గోమాతకి పెడితే గనక.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేసి చూడండి. 24 గంటల్లోనే ఎటువంటి సమస్యకు అయినా పరిష్కారం లభిస్తుంది. అయితే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక్ గురువు గారు చాలా అనుభవంతో వీరు పూజలు చేస్తూ ఉంటారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణము, ధనం నిలకడగా లేకపోవటం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512.
100% ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేయండి. మీ యొక్క ప్రతి సమస్యకి కూడా 24 గంటల్లో పరిష్కారాన్ని పొందండి.
మన జీవితంలో ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహం లభిస్తుంది. గోమాత సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైనటువంటిది. ప్రతినిత్యము ఉదయం నిద్రలేవగానే గోమాతను చూస్తే, ముఖ్యంగా పాలు ఇచ్చే గోమాతను చూస్తే మనకు జీవితంలో పేదరికం రాదు, అప్పులు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి గోమాతకు ఈరోజు ఈ విధంగా పాలకూర లేదా తోటకూర బెల్లాన్ని కలిపి గోమాతకి ఆహారంగా పెడితే గనక మన జీవితంలో ఉండే కోటి సమస్యలు తొలగిపోతాయి. ఈ రోజున చేసే ఏ చిన్న దానం అయినా, ఏ చిన్న పూజ అయినా, ఏ చిన్న పరిహారమైనా కోటి రేట్ల పుణ్య ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే ఈ amavasya అంతటి శక్తివంతమైనటువంటిది. సాధారణంగా ప్రతి amavasya నెలకి ఒకసారి వస్తుంది. కానీ ఈ యొక్క మహాలయ amavasya మాత్రం సంవత్సరానికి ఒకసారి వస్తుంది. అందులో ఈరోజు సూర్యగ్రహణం కూడా. సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు, పాక్షిక కాలం లేదు, పట్టు విడుపు నియమాలు లేవు. కానీ ఈ సూర్యగ్రహణం యొక్క ప్రభావం రాశులపైన, జాతకాలపైన పడుతుంది. కనుక మన జాతకంలో ఉండే చెడుని తొలగించుకోవటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. upputho మనం చిన్న పరిహారం చేసినా పెద్ద పరిహారం చేసినా మంచి ఫలితాలు వస్తాయి సాధారణంగానే. అలాంటిది ఈరోజు పితృదేవతల ప్రతిరూపంగా భావించే ఈ శక్తివంతమైన మహాలయ amavasya రోజు రాత్రి 12 గంటలలోపు upputho చేసే ఈ పరిహారాలు తప్పకుండా మన జీవితాన్ని మారుస్తాయి. మన దశ తిరిగిపోయి ధనం మన ఇంటి తలుపుని తడుతుంది. ఏదో ఒక రూపంలో సంపాదిస్తాము. మనం జీవితంలో సంపాదిస్తలేము, లేదా కష్టానికి తగిన ప్రతిఫలం లేదు, లేదా మన జీవితంలో అన్ని రకాల సమస్యలే ఎదురవుతున్నాయని మనం బాధపడుతూ ఉంటాము కొన్నిసార్లు. అలాంటి వాటి అన్నింటికీ కూడా తప్పకుండా ఈ రోజుతో సొల్యూషన్ అయితే లభిస్తుంది. ఈరోజు పితృదేవతలను భక్తి శ్రద్ధలతో పూజించాలి, పితృతర్పణాలను సమర్పించాలి. ముఖ్యంగా కాకికి ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. కుక్కకి మినప రొట్టెను కానీ లేదా పాలు అన్నం కానీ పెరుగుతో కలిపిన అన్నాన్ని కానీ కుక్కకి పెట్టాలి. పేదవారికి ఈరోజు అన్నదానం, ఒక్కరికైనా కడుపు నిండా అన్నదానం చేయాలి. ఇలా చేస్తే మీ జాతకంలో నుండి దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, మీరు ఎప్పటికీ కూడా అన్నానికి ధనానికి లోటు లేకుండా ఉంటారు. అలానే ఈరోజు ఉత్తమమైన బ్రాహ్మణులకి స్వయం పాకాన్ని దానంగా ఇవ్వాలి. స్వయం పాకం అంటే ఏమిటి అంటే, ఒకరోజు ఆహారానికి సరిపడా అంటే భోజనానికి సరిపడా అన్నం కూరకి సరిపడా సరుకులను ఇవ్వటాన్నే స్వయం పాకం అని అంటూ ఉంటారు. ఈ రోజున స్వయం పాకం ఉత్తమమైన బ్రాహ్మణునికి దానంగా ఇస్తే మన జీవితంలో ఎప్పటికీ కూడా ధనధాన్యాలకి లోటు ఉండదు. తరతరాలకి తరగని సంపద వస్తుంది. తరతరాలు కూర్చొని తిన్నా తరగని సంపద వస్తుంది. అంతేకాదు 24 గంటల్లో అదృష్టాన్ని పొందుతారు. ఏదో ఒక రూపంలో అదృష్టం మీ తలుపు తడుతుంది. కొన్నిసార్లు కొంతమంది ఎన్ని విధాలుగా ప్రయత్నించినా ఎందులో కూడా విజయాన్ని సాధించలేరు. అలాంటి వ్యక్తులు విజయం సాధిస్తలేరు అంటే ఖచ్చితంగా వారి చుట్టూ ఏదో ఒక తెలియని దుష్టశక్తి వారిని పీడిస్తుంది, లక్ష్మీదేవి రాకుండా ఆపుతుంది అని గ్రహించాలి. మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అంటే ముందుగా జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవాలి. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ వారు ఇద్దరూ కలిసి ఎప్పుడూ ఒకే చోటు జీవించలేరు. అంటే ముందుగా ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతే తరువాత లక్ష్మీదేవి తప్పకుండా ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కనుక లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే జ్యేష్ఠాదేవి మన ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి. ఇలా జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అంటే ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఇలా చేస్తే ఐశ్వర్యవంతులుగా మారుతారు. అంతేకాదు upputho ఏ పరిహారం చేసినా ఈరోజు తప్పకుండా మంచి ఫలితం వస్తుంది. అందులో మన ఇంట్లో మన ఇంటి హాల్లో ఎక్కువగా నెగటివిటీ ఉంటుంది. కనుక మన ఇంటి హాల్లో 4 మూలల్లో 4 తమలపాకులను పెట్టి ఆ తమలపాకు పైన ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన బాగా పండిన మచ్చలు లేని నిమ్మకాయలను పెట్టాలి. ఇలా పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అంటే 20 నిమిషాల పాటు మన ఇంటి తలుపులు కిటికీలు అన్నీ మూసివేయాలి. 20 నిమిషాలు దాటిన తర్వాత అన్నీ కూడా ఓపెన్ చేయాలి. ఇలా చేసి మరుసటి రోజు ఆ ఉప్పు నిమ్మకాయ తమలపాకు అన్నీ కూడా తీసి ఏదైనా ఒక కవర్లో వేసి గట్టిగా ముడివేసి దానిని డస్ట్బిన్లో వెయ్యాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే చెడు శక్తులు అన్నీ తొలగిపోతాయి. మన కంటికి కనిపించని దుష్టశక్తి ప్రభావం కూడా తొలగిపోతుంది. అదేవిధంగా ఉప్పుని ఒక మూలన అంటే ఈరోజు ఈశాన్యం దిక్కున ఒక హాఫ్ కేజీ లేదా కేజీ వరకు రాళ్ల ఉప్పుని తెచ్చి ఆ ఉప్పుని ఈశాన్యం దిక్కున పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఆ ఉప్పుని ఒక బ్లాక్ కవర్లో వేసి మూటలా కట్టి ఆ మూటను అదే గోడకి ఒక మేకుని కొట్టి ఆ ఉప్పు మూటను తగిలించండి. ఇలా తగిలించి 6 నెలల పాటు అలానే వదిలివేయండి. ఇలా ఈ రోజు చేస్తే గనక మీ ఇంట్లోకి ఏ చెడు శక్తి రాదు. ఏదైనా చెడు శక్తి ఉన్నా తొలగిపోతుంది. ధనం రాకుండా ఆపే దుష్ట శక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి.
అంతేకాదు, ఈరోజు మన ఇంట్లో ఏదైనా ఒక మూలన ఒక ప్లేట్లో ఉప్పుని పోసి పెట్టాలి. అలా పెట్టి సాయంత్రం సమయంలో ఆ ఉప్పు ప్లేటుని తీసి ఆ ఉప్పుని ఆవుకి తినిపించాలి. అంటే ఆ ఉప్పుని ఆవు కొద్దిగా నాకినా సరే మీ ఇంట్లో ఉండే అన్ని కష్టాలు ఖచ్చితంగా అతి త్వరగా తొలగిపోతాయి అని అర్థం. ఇలా ఈరోజు అంటే amavasya రోజు upputho ఇలా ఆవుకి తినిపిస్తే గనక మన ఇంట్లో ఉండే అప్పుల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అలానే మరి ఈరోజు upputho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. ఈ పరిహారం చేయటం వల్ల అమ్మవారు ఖచ్చితంగా మీ ఇంట్లోకి వస్తారు. సహజంగా amavasya రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. రాత్రి సమయంలో అమ్మవారు భూలోక సంచారం చేస్తారు. ఆ సమయంలో ఎవరైతే ఈ పరిహారం చేసి రెడీగా ఉంచుతారో అలాంటి వారికి ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అమ్మవారికి ఉప్పుకి విడదీయరాని సంబంధం ఉంటుంది. ఉప్పు అనేది చాలా పాజిటివ్ ఎనర్జీని కలిగి ఉంటుంది. ఖచ్చితంగా అది మనకు తక్షణం నిమిషాలలో ఫలితాన్ని లభింపజేస్తుంది. ఎందుకంటే ఒకసారి మనం ఒక దొడ్డుప్పుని తాకినట్లు అయితే వెంటనే మనకు ఒక వైబ్రేషన్ వస్తుంది, పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. ఇది చాలామంది గమనించి ఉండరు, కానీ ఒకసారి చూడండి. ఈరోజు రాత్రి 12 గంటల లోపు ఒక ఉప్పు ప్యాకెట్ని తెచ్చి ఆ ఉప్పు ప్యాకెట్ని మీ చేతితో ఒకసారి గుప్పెట్లో పట్టుకొని చూడండి. ఖచ్చితంగా ఆ తేడా మీకే తెలుస్తుంది. ఇలా ఉప్పు ప్యాకెట్ని ఈరోజు తెచ్చి ఓపెన్ చేయండి. ఆల్రెడీ మన ఇంట్లో ఉండే ఉప్పు, గాలికి పెట్టిన ఉప్పు, వంటల్లో వాడే upputho పరిహారాలు చేస్తే మాత్రం ఎలాంటి ఫలితం రాదు, గుర్తుంచుకోండి. కాబట్టి మీరు ముందుకు అంటే మీరు ఒక పరిహారం చేస్తున్నారు అంటే, ఈరోజు ఒక పరిహారం చేస్తున్నారు అంటే ఈరోజు రాత్రి లేదా ఈరోజు తెచ్చి ఈరోజే ఓపెన్ చేసినటువంటి upputho పరిహారం చేయండి. ఎందుకంటే ఉప్పు చాలా సులువుగా నెగటివిటీని లాగేసుకుంటుంది. కనుక ఆ ఉప్పుని మీరు ఇంట్లోకి తెచ్చి వెంటనే పరిహారం చేస్తే ఫలితం వస్తుంది. ఉప్పుని ఓపెన్ చేసి ఉంచినటువంటి upputho మనం పరిహారం చేస్తే ఫలితం రాదు. ఆల్రెడీ అది చాలా నెగటివిటీని తీసుకొని ఉంటుంది గనక. అయితే ఇలా ఉప్పుని తెచ్చి ఆ ఉప్పుని ఒక బౌల్లో వేయండి. అది కూడా మట్టి పాత్రలో వేయండి. ముందుగా ఆ మట్టి పాత్రను శుభ్రం చేసి ఆ పాత్రకి పసుపుని రాయండి. పసుపు రాసి కుంకుమతో బొట్లను పెట్టి తరువాత అందులో ఉప్పుని పోయండి. తరువాత రెండు చిన్న చిన్న ప్రమిదలు తీసుకోండి. ఆ ప్రమిదలను కూడా శుభ్రం చేసి పసుపుని రాయండి. ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోయండి. తరువాత ఆ ఉప్పు పైన ఒక తమలపాకుని పెట్టి ఆకు పైన ఈ రెండు ప్రమిదలు కూడా పెట్టి దీపాన్ని విప్ప నూనెతో కానీ, నువ్వుల నూనెతో కానీ, కొబ్బరి నూనెతో కానీ వెలిగించండి. లేదా ఆవు నెయ్యితో కానీ దీపాన్ని వెలిగించండి. రెండు వత్తులు చేసి ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించి ఆ దీపం దగ్గర ఒక ఎర్రని పుష్పాన్ని సమర్పించండి. ఆ పుష్పం దగ్గర ఒక మనకు మామూలుగా ఒక వక్క దొరుకుతుంది, శుభప్రదమైన వక్క. ఆ వక్క లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆ వక్క, ఒక గోమతి చక్రం, ఒక గవ్వ, ఈ మూడు, అందులో ఒక రూపాయి కాయను, వీటి అన్నింటినీ కూడా కలిపి దానితో పాటు ఒక బెల్లం ముక్కను కూడా పెట్టేయండి. ఆ దీపం దగ్గర ఇవి పెట్టేయండి. ఇలా పెట్టి ఉత్తర దిక్కున ఈ దీపాన్ని వెలిగించండి. ఇది ఐశ్వర్య దీపం అని అంటారు. ఈ దీపాన్ని ఈ రోజు రాత్రి 12 గంటల లోపు ఉత్తర దిక్కున వెలిగిస్తే ఐశ్వర్యం ఖచ్చితంగా మీ ఇంట్లోకి వస్తుంది. ఆర్థిక సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇలా లక్ష్మీదేవి ఉత్తర స్థానం నుండి వస్తుంది. ఉత్తర స్థానం లక్ష్మీ కుబేరుల స్థానంగా పరిగణించబడుతుంది. కనుక ఉత్తర దిక్కున ఈ రోజు రాత్రి 12 గంటలలోపు upputho ఇలా దీపాన్ని వెలిగించటం వల్ల మీ ఇంటి తలుపులు లక్ష్మీదేవి కొడుతుంది. అంతేకాదు అదృష్టం ఖచ్చితంగా మీ తలుపు తడుతుంది. మీకు ఉండే ఆర్థిక సమస్యల నుండి విముక్తిని కూడా పొందుతారు. ఈ విధంగా ఈ రోజు రాత్రి 12 గంటలలోపు చేయండి. మరుసటి రోజు అక్కడ పెట్టిన రూపాయి నాణాన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి. గవ్వలు, గోమతి చక్రాలు, ఇందులో వేసిన ఉప్పు, ఈ మూడు కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యండి. లేదు అంటే ఆ గవ్వలు, గోమతి చక్రాలు శుభ్రం చేసి మీరు మళ్ళీ పూజా స్టోర్స్లో అంటే మీరు స్టోర్ చేసుకోవచ్చు. వాటికి ఏ దోషము లేదు. కనుక ఈ గవ్వలు, గోమతి చక్రాన్ని శుభ్రం చేసి మీరు పూజ గదిలో దాచుకోవచ్చు. ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే మీ అదృష్టం అనేది ఖచ్చితంగా మీ కళ్ళకి కట్టినట్టు కనిపిస్తుంది. దరిద్రమంతా తొలగిపోతుంది. ఈరోజు మహాలయ amavasya చాలా పవిత్రమైనది, శక్తివంతమైనది. రాత్రి 12 గంటలలోపు upputho ఇలా చేస్తే ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది. dhanavanthuluగా మారిపోతారు. ratriki ratre ఖచ్చితంగా ఒక అద్భుతం విశేషం కూడా మీకు జరుగుతుంది. అంతేకాదు ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ని మీరు తప్పకుండా చూడగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.